పదునైన పదునున్న ఖడ్గం లాంటి దాన్ని పట్టుకుని ఏదో ఒక గ్రహచారం, ఒక గ్రహ గ్రహం తన రాశి మారింది కదా, లేకపోతే రెండు రా గ్రహాలు రాశులు మారాయి కదా, రెండు మూడు గ్రహాలు గోచారంలో ఇక్కడ స్థితమై ఉంటే ఫలితాలు ఇలా ఉంటాయి కదా, ఓకే అలా అని చెప్పి ఫలితాలు చెప్తే మనం పూర్తిగా ఫలితాలను తెలుసుకోలేము. ఓకే, నా ఆసక్తి ఎప్పుడూ కూడా ఈ జ్యోతిష్య శాస్త్రం మీద, ఇలా ఫలిత జ్యోతిష్యం కన్నా జ్యోతిష్య శాస్త్రం మీద పరిశోధన మీదకి నేను ఎక్కువగా పరి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు కొంతమంది ఫోన్స్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది అంటే, గురువు మిథునంలోకి వచ్చాడు నిన్న రాత్రి తొమ్మిదిన్నరకు ఎందుకో గురువు మిథునంలోకి ఎంటర్ అయ్యాడు. అయితే దాన్ని బట్టి మాకు ఫలితాలు ఎలా ఉంటాయండి, మా జ్యోతిష్కుడు ఇలా చెప్పాడండి, ఇంకొక జ్యోతిష్కుడు అలా చెప్పాడండి, ఒకటి బాగుంటుంది అంటున్నారండి, ఇంకొకటి బాగుండదండి, ఏది కరెక్ట్? దీన్ని అడిగితే మీ జన్మ చంద్రుడిని మీ జన్మరాశి నుంచి గురువు గో గోచారం ఎక్కడ జరుగుతుందో అక్కడికి చూసామండి, ఈ స్థానంలో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, ఈ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వడు. ఓకే, అయితే ఇదంతా ఒకవైపు నాణానికి ఒకవైపు మాత్రమే. ఓకే, ఈ నాణానికి రెండో వైపు ఏంటి ఉంటుంది అంటే, మరి జ్యోతిష శాస్త్రం అనేది రెండు వైపులా పదునున్న ఖడ్గం లాంటిది, ఏదో ఒక్కదాన్ని చూసి మనం చెప్పకూడదు. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది ఏంటి అంటే మూర్తి నిర్ణయ. ఒకవేళ ఈ కాన్సెప్ట్ని మీరు ఎప్పుడైనా విన్నారో లేదో నాకు తెలియదు, నేను అనుకుంటున్నా మీలో తొంభై తొమ్మిది మందికి దీని గురించి తెలిసి తెలిసి ఉంటుంది, అందరూ ఉపయోగించేస్తున్నారు, అందరూ తెలియని వాళ్ళే అనుకుందాం. ఏదో నాలాంటి తెలియని వాళ్ళు కొంతమంది, ఇప్పుడే కనిపెట్టిన వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు యూట్యూబ్ వీడియోస్లో. నేను నాకు ఇప్పుడే దీని గురించి తెలిసింది అనుకుని దీని గురించి మనం ముందరకెడదాం. మనం ఎప్పుడూ కూడా మన జన్మరాశి నుంచి ఒక గ్రహం ఎక్కడ ఉందో చూసి దాన్ని బట్టి మనం ఫలితాలు ఎప్పుడు చెప్పకూడదు. గోచార ఫలితం అంటారు దాన్ని. ఈ గోచారంలో మనం ఎప్పుడు కూడా చంద్రుడిని, గోచారం ఎప్పుడు కూడా మనం లగ్నం నుంచి చూడం, గోచారం ఎప్పుడు కూడా మనం చంద్రుడి నుంచి చూస్తాం. చంద్రుడి నుంచి ఒక గ్రహం ఈ స్థానంలో స్థితమయ్యితే మా గోచారంలో ఉంటే మంచి ఫలితాలు, ఈ చరణంలో ఉంటే చెడు ఫలితాలు. అన్ని గ్రహాలు ఎప్పుడు మంచి ఫలితాలు ఇవ్వవు, మంచి గ్రహాలు ఎప్పుడు కూడా చెడు ఫలితాలు ఇవ్వవు. ఎప్పుడు కూడా వీటిని మిక్స్డే మన జీవితం ఉంటూ ఉంటుంది. అయితే ఇవాళ నేను మీతో మాట్లాడబోతున్నది కాన్సెప్ట్ మూర్తి నిర్ణయ. ఈ మూర్తి నిర్ణయాలో మనం ఏం చేస్తాం, మీ జన్మ రాశి నుంచి ఒక గ్రహం తన రాశి మారేటప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడు, మీ జన్మ జన్మరాశిలో చంద్రుడు ఎక్కడున్నాడు, మీ జన్మరాశిలో చంద్రుడి నుంచి గ్రహం తన రాశి మారేటప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడు, దీని నుంచి మనం మూర్తి నిర్ణయ అనే ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని మన జ్యోతిష శాస్త్రం దీన్ని చూసి స్వర్ణమూర్తి, తామ్రమూర్తి, రజితమూర్తి, లోహమూర్తి ఇలాగా మన జ్యోతి జ్యోతిష శాస్త్ర పెద్దలు రకరకాల నిర్ణయాలు చేశారు. అలా చూడకుండా ఫలిత నిర్ధారణ మనం చేయకూడదు. ఫస్ట్ మనం చూడవలసింది లోహ.